భగవదగ్ని దేవత ప్రసాద అస్య యోగ్యాన్ దేవత
సునీత గారికి ప్యాకింగా ప్యాకింగా లూజా ప్యాకింగ్.
జాతవేదో ఏవం ద్వాదశः హరేచారకే కాలత్వాగభ్యయం స్వయవాసత్వార్గణాస్త్రవంతణస్యార్యः నారికేళత్రోద్బోధనः కార్యతే పురస్తంద్రారంభూతో ఏ రామప్యాः రంగవల్లీం కార్యత్వాం ప్రచారక యథా సంభావతి పూజోపకరణాः పాత్రాణాం శుద్ధిం కార్యే సంభ్రమ్య తత్రానుజ్ఞానతే తథాగతేవ కాతాతే ఆధారోపణవిన్యస్య యానాలు.
ముందుగా అందరికీ నమస్కారం. ముందు పెద్దలు గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, విష్ణుకుమార్ రాజు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుని, అలాగే డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి గారికి, అలాగే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నా. అలాగే ఇక్కడికి విచ్చేసిన తిక్కవనపాలెం పెద్దలు, గ్రామస్తులకి, సంజీవయ్య కాలనీ గ్రామస్తులు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈవేళ ఫార్టీ సెవెన్ వార్డులోని సుమారు కోటి డెబ్బై మూడు లక్షలు వర్క్స్ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక్కడ తిక్కవనపాలెంలోని ముందు పాత కమిటీ హాలు అంగన్వాడిగా ఉండేది. అది శిథిలావస్థలో ఉన్నది ఇరవై సంవత్సరాల నుండిని. దాన్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అది జీ ప్లస్ త్రీ కిందన ఫ్లోర్ కూడా అంగన్వాడికి ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే తిక్కవనపాలెంలో సర్వీస్ రోడ్లో ఉన్నది గ్రీన్ బెల్ట్ ఏరియాలో కూడా రేకుల షెడ్ కూడా కళావేదికగా కూడా కట్టించడం కూడా జరుగుతుంది, సుమారు ఇరవై లక్షల వ్యయంతో. అలాగే సంజీవయ్య కాలనీలో కూడా సంజీవయ్య కాలనీ కూడా నలభై లక్షల వర్క్స్ పార్క్స్ శాంక్షన్ అయ్యాయి. అది కూడా వాకింగ్ ట్రాక్గా కూడా ప్రజలందరికీ కూడా అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది.
ముప్పై మూడు లక్షల వివిధ వర్క్స్ శాంక్షన్ చేసి ఇక్కడ శంకుస్థాపనకి వచ్చిన కార్పొరేటర్ గారికి, అట్లాగే డిప్యూటీ మేయర్ గారికి, ఈ గ్రామ పెద్దలకి, అందరికీ కూడా, మూడు పార్టీల నాయకులకి, ఆ, అందరూ గ్రామస్తులకి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా తప్పనిసరిగా జీవీఎంసీ ద్వారా వర్క్స్ శాంక్షన్ చేసి ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు ఆ వర్క్స్ని తీసుకురావడం జరుగుతుంది. ఎక్కువ నార్త్ నియోజకవర్గంలో ఫోకస్ చేసింది కమ్యూనిటీ హాల్స్ మీద ఫోకస్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ చే- ఇక్కడ ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకోవాలన్నా ప్రైవేట్ కమ్యూనిటీ హాల్లో లేకపోతే ప్రైవేట్ ఆ బిల్డింగ్లోకి వెళ్ళాలనుకుంటే అది చాలా పెద్ద ఎత్తున డబ్బులు అయిపోతున్నాయనే ఉద్దేశంతో ఈ కార్పొరేషన్ నిధులతోటి బిల్డింగ్స్ నిర్మాణం చేసి అది ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు చేస్తామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ గ్రామస్తులకు ముఖ్యంగా ఆ, వారికి కూడా, అట్లాగే జీవీఎంసీ అధికారులకి, ఇంజనీరింగ్ స్టాఫ్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ నలభై ఏడో వార్డులో గౌరవ శాసనసభ్యులు, బీజేపీ ముఖ్య నాయకులైనటువంటి పెద్దలు విష్ణుకుమార్ రాజు గారి చేతుల మీదుగా నలభై ఏడవ వార్డు కార్పొరేటర్ కంటిపాము కామేశ్వర్ గారి అధ్యక్షతన ఈరోజు కోటి డెబ్బై లక్షల రూపాయల వర్కులు శంకుస్థాపన కార్యక్రమం జరగడం, ఈ కార్యక్రమంలో తిక్కమనపాలెం గ్రామ పెద్దలు, బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ కూటమి నాయకులందరూ రావటం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. చిరకాల కోరిక, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి మల్టీపర్పస్ కమిటీలు పూర్తి చేయాలని చెప్పేసి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పార్కులు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీలు కానీ అన్నీ కూడా డెవలప్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎన్నో రోజుల పాటు ఎదురు చూడడం, దానికి గౌరవ శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారు, అలాగే స్థానిక కార్పొరేటర్ కూడా ఎంతో కృషి చేసి రోజు ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి ఎంత కష్టపడి చేయడం ఎంతో సంతోషం. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా అభివృద్ధి విషయంలో వెనకడుగు వేయకుండా గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ని మున్సిపల్ కార్పొరేషన్ని అభివృద్ధిలో పరుగులు తీస్తూ, అందులో భాగంగానే ఈరోజు ఈ నలభై ఏడవ వార్డు తిక్కనపాలెం గ్రామంలో కోటి డెబ్బై లక్షల రూపాయలతో గౌరవ శాసనసభ్యుల గారి చేతుల మీద శంకుస్థాపన చేయడం, ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనడం కూడా మనస్ఫూర్తిగా హ్యాపీగా సంతోషం వ్యక్తం చేస్తూ మీ అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొన్న అందరికీ, అలాగే మీడియా మిత్రులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.